దేవుని వాక్యము చాలా గొప్పది, చాలా ఉన్నతమైనది. ఏ విధమైన సరే వాక్యము మనతో మాట్లాడుతుంది. అది కేవలం ఒక ఉదయ కుమార్తోనే కాదు, ఆయనలో నుంచే కాదు, ఆత్మ సంబంధమైన ప్రతి సేవకుల్లో నుంచి దేవుని యొక్క దైవజనుల నుంచి ఒకేలా మాట్లాడతారు. దావీదులో నుంచి ఏం మాట్లాడతాడో నాలో నుంచి కూడా అవే మాట్లాడతారు. కొత్తగా ఏమీ మాట్లాడడు దేవుడు. కానీ మనకి కొత్త కారణం ఏంటంటే మనము బైబిల్ అధ్యయనం చెయ్యం గనక, బైబిల్ అధ్యయనం చెయ్యం గనక చెప్పే ప్రతి మాట మనకు కొత్తగానే ఉంటుంది. హల్లెలూయా. ఒకవేళ బైబిల్ అధ్యయనం చేస్తే ఖచ్చితంగా దేవుడు పూర్వం ప్రవక్తలతోనూ రాజులతోనూ పితరులతోనూ ప్రవక్త దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఏవైతే మాట్లాడాడో ఈ దినం కూడా మనతో అలాగే మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, భక్తుడైన దావీదుతో కూడా అలాగే దేవుడు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనతో కూడా అలాగే మాట్లాడతాడు. ఒకసారి చూద్దామా చూద్దామా యాభై ఐదో అధ్యాయం, దావీదు రాసిన కీర్తన యాభై ఐదో అధ్యాయం అరవై ఎనిమిది అండి, యాభై ఐదు సారీ సారీ యాభై ఐదో అధ్యాయం, క్షమించండి. దావీదు రాసిన కీర్తన యాభై ఐదో అధ్యాయం పదహారు వచనం నుంచి ఇరవై వరకు చదవండి.
అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును,
అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించు.
యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును.
సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించు.
ఆయన నా ప్రార్థన ఆలకించును. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకుండానట్లు
నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకుండినట్లు సమాధానము కలుగు చేసి ఆయన నా ప్రాణము విమోచించి ఉన్నాడు.
సమాధానము కలగజేసి ఆయన నా ప్రాణము పురాతన కాలము మొదలుకొని
పురాతన కాలము మొదలుకొని ఆసీనుడగు దేవుడు మారు మనస్సు లేని వారై తనకు భయపడిన వారికి ఉత్తరం ఇచ్చాను.
ఆసీనుడగు దేవుడు మారు మనసు లేని వారై తనకు భయపడని వారికి ఉత్తరమిచ్చును. తమతో సమాధానముగా ఉన్న వారికి వారు బలాత్కారము చేయుదురు.
తమతో సమాధానముగా ఉన్న వారికి వారు బలాత్కారము చేయుదురు.
తాము చేసిన నిబంధన అతిక్రమింపరు.
తాము చేసిన నిబంధన అతిక్రమింపరు. హల్లెలూయా. ప్రియులారా, భక్తుడైన దావీదు రాసినట్టి ఈ కీర్తన వాక్యము చాలా ఉన్నతమైనది. కొన్ని సందర్భాల్లో మనకు కలిగిన ఆపదను బట్టి, మన మీదకి లేచే శత్రువులు బట్టి, మన మీదకి వచ్చే దురాత్మల సమూహమును బట్టి, కీడులు బట్టి, చేతబడులు, చెల్లింగులు, పిశాచాత్మలు, దురాత్మలు, దెయ్యపాత్మలు మన మీద లేచి రకరకాలుగా మనల్ని కృంగదీయాలన్నప్పుడు నిజముగా ఎవరెవరి దగ్గరకు ఎవరెవరి దగ్గరకు పరుగులెత్తుతూ ఉంటాం. పరుగులెత్తి చుట్టూ ఉన్నవారు చెప్పిందల్లా చేస్తుంటాం. కానీ క్రీస్తును విశ్వసించి క్రీస్తు రక్తంలో కడగబడి ప్రతి పునరుద్ధాన దినము ప్రభు దగ్గరికి వెళ్తున్నాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. కనుక సర్వాధికారము కలిగిన దేవుని సన్నిధిలో ప్రార్థించాలన్న ఆలోచన అయితే రాదు. కానీ దేవుడు ఏమంటాడంటే, దావీదు మొరపెట్టినప్పుడట దావీదు మీదకి వచ్చిన శత్రువులకి భయపడొద్దని చెప్పాడు. దేవునికి స్తోత్రం. వారు మారు మనసు లేని వారు. హల్లెలూయా. తెలుసా, మారు మనసు ఉండదండి వారికి. చేతబడులు చేసే మారు మనసు ఉండదు. గారిడి వారికి మారు మనసు ఉండదు. మంత్రగారులకి మారు మనసు ఉండదు. ఉంటుందా? ఉంటుందండి. తాగుబోతులకు ఉండదు, దొంగలకు ఉండదు, జోదగారులకు ఉండదు, వ్యభిచారులకి, మీరెవరికి కూడా ఏముండదంటే మారు మనసు ఉండదు. వారిని చూసా నువ్వు భయపడుతున్నావు అంటాడు. దావీదు ఒక సందర్భంలో ఫిలిష్తీయులందరూ కూడా ఇశ్రాయేలు ప్రజల మీదకు దండెత్తి వచ్చినప్పుడు సౌలు సౌలు సైన్యంతో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ ఫిలిష్తీయులంటే గొలియాతును చూసి భయపడతాడు. ఆ భయపడినప్పుడు అన్నల కోసం దావీదు భోజనం తీసుకెళ్తాడు. తీసుకెళ్ళినప్పుడు నువ్వెందుకు వచ్చావు నాయన, నువ్వు చాలా చిన్నవాడివి, నాలుగు అడుగులు ఉన్నావు, ఆయన చూసావా ఎలా ఉన్నాడో గొలియాతు, పద్దెనిమిది అడుగులు ఎత్తున్నాడు, ఆ చేతులు దొరికితే నువ్వు పిండి అయిపోతావు అని చెప్తాడు. ఈ సున్నత లేని ఫిలిప్పీయుడా, ఈ సున్నత లేని ఫిలిప్పీయుడిగా మీరు భయపడతారు. సున్నత అంటే ఆ రోజుల్లో రక్షణ, ఈ రోజు బాప్తీసం. దేవునికి స్తోత్రం. బాప్తీసము లేని వారిగా మీరు భయపడుతున్నారు, మారు మనసు లేని వారిగా మీరు భయపడుతున్నారు. సో చాలా ఎందుకు ఆ మాట అన్నాడంటే దేవుని చేత అభిషేకం పొందాడు, దేవుని ఆత్మ కలిగి ఉన్నాడు అప్పటికే. దేవునికి స్తోత్రం. అందుకే దావీదు ప్రార్థన చేస్తే దావీదు ప్రార్థనకు వెంట వెంటనే జవాబులు వచ్చాయి. ఆలస్యం చేసేవాడు కాదు దేవుడు. ఈరోజు మనం ప్రార్థన చేస్తే ఎందుకు జవాబులు రావట్లేదంటే కారణాలు ఏంటనేది మనం ప్రశ్నించుకుంటే మనం ఒప్పుకోవడానికి ఇష్టపడం, తప్పుకోవడానికి ఇష్టపడం. ఆయన అంటాడు ముప్పై రెండో కీర్తనలో చూడండి అన్నమాట, మనం ఎలా కప్పుకుంటామో చూపించడానికే. నువ్వు ఒప్పుకుంటే ఖచ్చితంగా దావీదుకి కలిగజేసిన జవాబే నీకు దేవుడు దయచేస్తాడు. చూడండి మొదటి వచనం, తన అతిక్రమలు దాచిపెట్టే అతిక్రమలకు పరిహారము నొందిన వాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
తన పాపమునకు ప్రాయశ్చిత్తము
యెహోవా చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ఆత్మలో కపటము లేనివాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు నిన్ను చూడాలి. ఇతను కపటము లేని వ్యక్తి. నువ్వు మనుషుల దగ్గర అలాగే ఉంటావు, దేవుడి దగ్గర అలాగే ఉంటావు. మనుషుల దగ్గర మనుషులు మోసం చేసినట్టు దేవుడు మోసం చేయలేం మనం. అందుకే దేవుడు అంటే నరుడి వేషాన్ని చూడట. దేవునికి స్తోత్రం. మనుషులతో నీ అవసరాన్ని బట్టో, లేకపోతే నీ స్వలాభం కొరకో, నీ అవసరం కొరకో, నీ కోరికల కొరకో అబద్ధాలు ఆడవచ్చు, అతిక్రమించవచ్చు, మనం చేసినట్టు దాచుకోవచ్చు. కానీ కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం అదే పరిస్థితులు కలిగి ఉండవాలి. దేవునికి స్తోత్రం. ఆ పరిస్థితులు కలిగి ఉండి నాకు ఫలం ఈ ప్రభువా, నా ప్రార్థనకు జవాబు అయితే ఇవ్వడు. దావీదు మీదకి శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు అంటే ఆయన ప్రార్థన చేశాడట. ఆపత్కాలం మందు యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆయనకు ఉత్తరం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దావీదుకి శ్రమ వచ్చింది. శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేశాడట. దావీదు అంటున్నాడు, నేను శ్రమలో దేవునికి నేను మొరపెట్టించున్నాను, నన్ను విడిపించి గొప్ప చేశాడు. ఇదంతా బైబిల్ చెప్తున్నా, నేను చెప్పే మాట కాదు. శ్రమ వచ్చినప్పుడు మనం మూలకెళ్ళి కృ కూర్చునిపోయి కృంగిపోతూ ఉంటాం. దానికోసం ప్రార్థన చేయం. కష్టం వచ్చినా అదే పని చేస్తాం, దుఃఖం వచ్చినా అదే పని చేస్తాం, కనీసం ప్రార్థన చేయం. ఒకవేళ నువ్వు దుఃఖం వచ్చి ఆ మూల అలా కూర్చొని ఏడుస్తున్నావు అనుకో, దేవుడు నీ ముందుకు వస్తాడు. నీకు తెలుసో తెలీదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అలా వచ్చి ఆయన ఏడుస్తాడు. నిజంగా నీ బాధనేం తీయడు ఆయన, తీయడు. నువ్వు ఏడుస్తున్నావు కదా, నీతో పాటు ఆయన ఏడుస్తాడు. కారణం ఏంటి తెలుసా? నిన్ను కన్నా తండ్రి దగ్గరికి నీ బాధను చెప్పుకుంటావు, కానీ నీ సృష్టికర్తకు దేవుడి దగ్గర నీ బాధను వ్యక్తపరచవు. కూర్చొని మూల కూర్చొని ఉక్కిరి బిక్కిర్లు అయిపోయి మూలుగుతూ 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 ఏడుస్తూ ఉంటావు తప్ప, ఆ లోపల లోపల కృంగిపోతావు తప్ప, ఆయన సన్నిధిలో ఆ మోకాలను ఆ మూల కూర్చొని నోరు తెరిచి ఆయన అడగవు. నువ్వు అడిగిన వెంటనే ఏం చేస్తాడో తెలుసా? ఎంత బాధ తన గుండె నిండా పెట్టుకొని నాతో మాట్లాడుతుంది నా బిడ్డ, తనలో ఉన్న బాధను తీయాలి ఫస్ట్. నీలో ఉన్న నువ్వు చేసిన మొదలు పెట్టగానే ఆ బాధను తీస్తాడు. ప్రార్థన చూసేటప్పుడు నీకేం ఉండదు నీలో. నీకు అర్థమవుతుందా నేను చెప్పేది? నువ్వు అలాగే మౌనంగా ఉంటే ఆయన అలాగే ఉంటాడు. దేవుని స్తోత్రం. నువ్వు అలాగే ఏడిస్తే నీతో పాటు ఏడుస్తాడు. యేసుప్రభు కన్నీళ్ళు రావేంటి? వస్తాయి రావా? ఇక్కడే ఉన్నారు, వస్తాయి రావా? ఏడ్చాడు ఎప్పుడైనా? ఏడ్చాడా లేదా చెప్పండి అమ్మా. ఏడ్చాడండి ఆయన. లాజరు చనిపోయినప్పుడు ఏడ్చాడు, ముమ్మారు ఏడ్చాడు ఆయన, మూలిగాడు, దుఃఖపడ్డాడు, ఏడ్చాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా పిల్లలు చూసి, వాళ్ళు తిరుగుబాటును చూసి, వాళ్ళు ఎదిరించుతనం చూసి ఆకాశానికి భూమికి చెప్పి దుఃఖపడ్డాడు, బాధపడ్డాడు ఆయన. ఆయన మనిషే, భూమి మీదకి నరుడిగా వచ్చాడు. నేను నా కన్నా పిల్లలు నా మీద తిరుగుబాటు చేస్తాడు అంటే నీ పిల్లలు ఏడిస్తే ఒకటి, తన పిల్లలు ఏడిస్తే ఒకలా ఉండడు ఆయన.
మనం ఏడిస్తే ఇంకొకలాగా, మన పిల్లలు ఏడిస్తే మనం ఉన్నట్టుగా ఆయన ఉండడు. ఆయన మన పిల్లలు మన మన మనం ఎంత ఎక్కువగా చూస్తామో మనల్ని అంతకంటే ఎక్కువగా చూస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శత్రువులు తరుముతుంటే, శత్రువులు నిన్ను బాధిస్తుంటే, శత్రువుని హింసిస్తుంటే ఆ పట్నే వీడికి ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు హెచ్చరించినా నా మాట వినలేదు కాబట్టి పని నేను అలా అనుకోడు ఆయన, అనుకోడు. ఎందుకో తెలుసా? నువ్వు పొందుకున్న రక్షణ అంత గొప్పది. హల్లెలూయా. నువ్వు మారు మనసు కలిగి ఉన్నావు. మారు మనసు లేని ఎవరు వచ్చి నేను తరుముతుంటే దేవుడు మౌనంగా చూడడు. వాడికి భయపడద్దు, నేను నీతో ఉన్నాను అంటున్నాడు. అంతే, వెంటనే ఉత్తరం ఇస్తాడు ఆయన, ఎక్కడ ఆలస్యం చేయడే. చూడండి ఆ మాట ఎలా రాశారు చూపిస్తాను. యాభై ఐదు ఆయన ఏమంటాడు చూడండి. దావీదు చేసిన పని ఏంటో తెలుసా అండి? ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము కూడా దేవుని ధ్యానం చేసేవాడు. ఊరుకుండేవాడు కాదంట, అలాగా మొర పెడుతూనే ఉండేవాడు అంట. దేవుని స్తోత్రం. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడట. అంటే ఏంటి? ఉదయము, సాయంత్రము, సాయంత్రము, ఉదయము, మధ్యాహ్నం ముమ్మారు ప్రార్థన చేసాడు. కనీసం మనం చేస్తున్నాం అలాగా? మనకు టైం ఉండదు, అన్నిటికీ టైం ఉంటుంది, ప్రార్థనకు టైం ఉండదు. ఒక ప్రాంతానికి ఎక్కడికైనా బయలుదేరాం అనుకోండి, అన్నీ సర్దుకుంటాం, బైబిల్ విడిచిపెట్టేస్తాం. విడిచిపెట్టడమే కాదు, ఏమంటాం తెలుసా? బైబిల్ పెట్టడం ఖాళీ లేదు అంటాం. అదే గొప్ప గొప్ప దరిద్రం. అన్నీ సర్దుకుంటాం సూట్ కేసులో లేకపోతే బ్యాగ్లో. బైబిల్ పెట్టుకునేటప్పుడు బైబిల్ పెట్టడం ఖాళీ లేదంటాం దేవుడు. అందుకే ఆ మాట ఊరికనే చెప్పలేదు మత్తయి సువార్తలో. ఆయన ఏమంటే నక్కలకి బొరీలు ఉన్నాయట, ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయట, మనుషు కుమారుడికి తలవాల్చుడికి. హృదయంలో అంత చోటు ఇవ్వడానికి ఇష్టపడం మనం, మన మనసులో ఇంత చోటు ఇవ్వడానికి ఇష్టపడం. మరి మన మనసు మారిందంటే ఎట్లా నమ్ముతాం? నువ్వు క్రీస్తుని అంగీకరిస్తే నీలో క్రొత్త మనసు రావాలి, నూతన మనసు రావాలి, నూతన హృదయం రావాలి, నూతన ఆత్మ నీలో ఉండాలి, నూతన బలము, నూతన శక్తి, నూతన రక్తం నీలో ఉండాలి. క్రీస్తే ఒక మాటలో చెప్పాలంటే నీలో ఉండాలి. ఎందుకంటే నువ్వు మారు మనసు పొంది బాప్తీసం పొంది రక్షణ పొందావు కాబట్టి. మారు మనసు లేని వ్యక్తివి కాదు. ఇంకా మార్పు చెందాలి. ఇప్పుడిప్పుడే కదా దేవుడి దగ్గరికి వస్తుండే, చాలా విషయాలు తెలియాలి కదా. దేవుడు నీకు ఇచ్చినట్టుగా ఆయనకి ఇవ్వాలి కదా, నెలే కదా, రెండు నెలలే కదా, సంవత్సరమే కదా. సంవత్సరాలు తరబడినా సరే మనం అలాగే ఉన్నాం. మార్పు అనేది మన జీవితాల్లో, కానీ ఫలం మాత్రం వచ్చేయాలి. జాగ్రత్తగా తీసుకుని వెళ్ళిపోవాలి. ఆపద రాగానే అడ్డుపడిపోవాలి. దేవుడు వచ్చి నాకు ఇంత ఆపద వచ్చింది, నన్ను చూడలేదు.
ప్రభువును ప్రార్థన చేస్తూ దావీదు ఏమంటాడు తెలుసా? యాభై ఒకటో యాభై ఏడో కీర్తనలో, ఈ ఆపదలు తొలగిపోయే వరకు నీ శరణ జొంచుతున్నాను. ఆపద రాగానే దావీదు ఎక్కడికి వెళ్ళాడు? దేవుడి చాటుకి వెళ్ళాడు. తొంభై ఒకటో కీర్తనలో చెప్తాడు మొదటి వచనంలో, మహోన్నతుడి చాటు నివసించేవాడు సర్వశక్తి నీడను. ఎక్కడికి వెళ్ళాడు దా మోషే? ఆపద వచ్చింది, అమోనీయులు అమోనీయులు అందరూ దండ ఎత్తి ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చినప్పుడు మోషే అప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? ఈయనకి శక్తి చాలదు. దేవుని మందసం పక్కన పెట్టుకున్నాడు, ముందుకెళ్ళాడు. అమోనీయులందరినీ ఒక్క ఒక్క మాటతో హతమార్చాడు దేవుడు మోషే పక్షంలో ఉండి. దేవునికి స్తోత్రం. శత్రువులు నీ మీదకి వస్తే దేవుడు శత్రువుకి ఎప్పుడు అవకాశం ఇవ్వడు. శత్రువుకి అవకాశం ఇవ్వడు. శత్రువు అంటే మీకు చెప్తాను చూడండి, శత్రువులు మనకెవరున్నారు అనుకుంటారు. శత్రువు అంటే ఒక అపవాదే కాదు. ఇది కూడా మీకు అర్థమైనట్టు చెప్తాను. నేను గత రెండు వారాల క్రితం చెప్పాను హిజ్కియా కోసం, యెహోషాపాతు రాజు కోసం కూడా చెప్పాను, యెహోషాపాతు రాజు తండ్రి ఆశ కోసం కూడా మీకు చెప్పాను. మరలా మీకు ఇప్పుడు చెప్తున్నాను. దేవుని స్తోత్రం. శత్రువు అంటే మనుషుల్లో కూడా శత్రువులు ఉంటారు, నరుల్లో కూడా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రవి గారితో ఒక ఎకరా పొలం ఉంది. పాపం ఆయన అక్కడ ఏదైనా పండించుకుందాం అనుకున్నాడికి ఆడెవడో వచ్చి ఆ పొలంలోని నాటేసి నాది పొలం అంటాడు. వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించిన స్వాస్థ్యంలో రవి వెళ్ళి అడుగు పెట్టడానికి కానీ, రవి పండించుకోవడానికి కానీ, లేకపోతే రవి ఉండడానికి కానీ అవకాశం లేదు. వచ్చినాడు శత్రువు. మత్తయి సువార్త, లూకా సువార్త, మార్కు సువార్తలు చెప్తాడు. ఏం చెప్తాడు తెలుసు యేసుప్రభు వారు? ఆయన దగ్గర ద్రాక్ష తోటట గుత్తుదారులకు ఇచ్చాడట. ఏం చేశాడు? ఇచ్చి దేశాంతరం వెళ్ళాడట యజమానుడు. యేసుప్రభు గురించే చెప్తాడు. మంచి ఫలం వచ్చింది, కాయ కాసే టైంకి తన యొక్క తన ముందున్నట్టు పనివారిని పంపించి వెళ్ళి ఆ గుత్తుదారిని కౌలు తీసి రండి అని చెప్తే వాళ్ళు కొట్టి చంపేస్తారు. ఇంకొంతమందిని పంపిస్తారు, వాళ్ళని కొట్టి చంపేస్తాడు. యేసు ప్రభువారిని పంపిస్తాడు, ఆయన్ని కూడా వారసుడు కదా ముందు ఈయన వేసేద్దామని చెప్పి సంహరించాడు. మరి తండ్రి కోపం రాదా? కొరడా పట్టుకొని వాళ్ళందరినీ సంహరించాడు. వాక్యమే, నేనేం కొత్తగా చెప్పట్లేదు. ఏదో ఒక రోజు కోపం వస్తుంది. రవి చేతకాని వాడే కావచ్చు, ఉదయ్ కుమార్ చేతకాని వాడే కావచ్చు, కానీ రోషం పౌరుషం కలిగినట్టు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు చూసా, ఆ ప్రార్థన శత్రువుల్ని ఆ స్థలంలో లేకుండా తరిమి కొట్టగలిగిన సామర్థ్యత కలిగిన వాడు దేవుడు మన పక్షంలో ఉంటాడు. హల్లెలూయా. వాడు అన్న, తమ్ముడా, సహోదరుడా, బంధువా అన్నీ చూడ దేవుడు. అన్యాయముగా నీ శ్వాసంలో సొరబడి ప్రతి శత పురుగులను, చీడ పురుగులను, మీకు అర్థమైందా, పసర పురుగులను తినివేసి పాడు చేసి ప్రతి పంటను పాడు చేసి పురుగులన్నీ ఏం చేస్తాడట? తరుముతాడంతే. నీ శ్వాసంలో సొరబడ్డవాడిని ఎవరిని నెత్తి మీద పెట్టుకోడు దేవుడు. నీ గొయ్యి తీయాలని, లేకపోతే నీ మీదకి సేటు తేవాలని, నీ కీడు కల్పించేవాడిని చూసి ఆ చేయి చేయని చెప్పడు దేవుడు.
నీ మీద ఎవడైతే పన్నాగాలు పడుతాడో వాడితో వ్యాజ్యమాడతాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడితో యుద్ధం చేస్తాడు దేవుడు. దావీదు పక్షంగా అలాగే యుద్ధం చేశాడు. దావీదు పక్షంగా అలాగే వ్యాజ్యమాడాడు దేవుడు. ముప్పై ఐదో కీర్తన అంతా మీరు చదవండి, ముప్పై ఐదో కీర్తన అంతా మీరు చదవండి. దావీదుకి ఎన్ని ప్రయత్నాలు చేసి ఎన్ని విధాలుగా దావీదుని బాధించాలనుకున్నారో అన్ని విధాలుగా దేవుడు వాగ్దానాలు చేశాడు. ముప్పై ఐదో కీర్తన అంతా కూడా ఎక్కడ ఆపలేదు. యెషయా గ్రంథం నలభై ఒకటి చదవండి. నిన్ను బాధించేవారు నీకు దూరం అయిపోతారని రాయబడింది తొమ్మిదో వచనంలో. నిన్ను హింసించేవారు, నీ పై లేచే శత్రువు నీ కా నీ పాదాలపై పడతారు, వారు కనబడకుండా పోతారట. దేవునికి స్తోత్రం. దేవుడు పోరాటం చేయలేదా? నువ్వేమైనా యుద్ధం చేస్తున్నావా? నువ్వు యుద్ధం చేయట్లేదు. ఆశా రాజుతో అంటాడు, యెహోషాపాతు రాజుతో అంటాడు, ఈ యుద్ధంలో మీరు పోరాడవలసింది ఏమీ లేదు, అమోనీయులు మోయాబీల మీద మీరు పోరాడవలసింది లేదు, పెక్కులు తీసి నిలబడన్నారు. వాళ్ళు వాళ్ళు పొడిచిపోయి చచ్చిపోతారు. దేవునికి స్తోత్రం. నువ్వు ప్రార్థన చేస్తే చాలు, ఊరికే నిలిచి చూడండి, యెహోవా కూడా మీతో వచ్చును, మీరు ప్రార్థన చేయండి చాలు అన్నాడు. మనం ప్రార్థనే చేస్తాం, నిజమే, మనకు చేత కాదు. ఒకరిని తిరగబడి కొట్టడానికి, ఒకరిని అన్నాకో, ఒకరిని తిట్టడానికి మనకి భయం. ఏ భయం? మన చంపేస్తాడని కాదు, దేవుని భయం. మనం శత్రువుకి భయపడం, అలాగే శత్రువుని తిట్టం, శత్రువు మీద యుద్ధానికి వెళ్ళాం. ఎవరికి భయపడతాం? దేవునికి భయపడతాం. నన్ను చూస్తున్న నా దేవునికి భయపడి ఆ దేవుని సన్నిధి ఏం చేస్తాం అంటే, నా శ్వాసంలో సొరబడే వారి పక్షముగా ప్రభువా, నా మీద వారు నన్ను అనేక విధాలుగా హింసిస్తున్నారు, నా పక్షంగా వారి మీద పోరాటం చేయి. ఆమేన్. అందుకే భక్తులైన దావీదుతో అంటాడు దేవుడు, నీ మీద నీతో యాజ్యమాడే వారి మీద పగ తీర్చుకున్నవాడు నేనా అన్నాడు. తీర్పు తీర్చేవాడు నేనే, మీ పని కాదు. పగ తీర్చుకున్నట నా పని, తీర్పు తీర్చుట నా పని అన్నాడు. అంతే. మనం మౌనంగా ఉండి చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన. ఈ వాగ్దానాలు అన్నీ ఉన్నాయి కదా, దేవుడు చెప్పాడు కదా, సేవకులు చెప్పారు కదా అని మౌనంగా ఉండమని అంటే మౌనంగా ఉండడం ఇంట్లోకి వెళ్ళి కూర్చోవడం కాదు. ప్రార్థన, ప్రార్థన. వాళ్ళు దూషించడం కానీ, వాళ్ళు తిట్టడం కానీ, వాళ్ళు వాళ్ళ కోసం ఇతరుల దగ్గర మాట్లాడటం కానీ మనం చేయకూడదు. మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకాళ్ళు వేసి, నువ్వు ఏ స్థలంలో అయితే ప్రార్థన చేస్తావు ఆ స్థలంలో మోకాళ్ళు వేసి రెండు చేతుల పైకి జనానికి మమ్మల్ని ప్రార్థన చేయి. దేవుని పక్షం కార్యం జరగకపోతే నా దగ్గర రా, దేవుడు చేయకపోతే నా దగ్గర రా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తప్పకుండా నీ పక్షంలో విజయం ఇస్తాడు దేవుడు, తప్పకుండా నీ పక్షంలో కార్యం చేస్తాడు దేవుడు. మనము చెయ్యము కనుక మన కార్యాలు అవ్వటం లేదు, మనకు ఆశీర్వాదం రావట్లేదు. మన పనికి మన ఫలానికి మనమే అడ్డుగా ఉన్నాం. అడగకపోవడం అడ్డు అండి, సమర్థించుకోవడం అడ్డు, మౌనంగా ఉండడమే అడ్డు. మౌనంగా ఉంటే ఎవరు పెడతాడు?
నేను ఏదైనా తినాలనుకున్నప్పుడు కుమారి గారి దగ్గరికి వెళ్ళి అంత కావాలంటే ఇస్తుంది. నేను నిలబడి చూస్తే ఇవ్వదా? ఇస్తుందా? నాకు అవసరమైంది నేను అడిగి తెచ్చుకో. అవసరమని తినాలనుకున్నప్పుడు ఆ స్వీట్ కొట్లో కావచ్చు, ఫ్రూట్స్ ఫ్రూట్ షాప్లో కావచ్చు, నేను ఏం తినాలనుకున్నా సరే ఫలాంది కావాలని అడిగితేనే నేను నిలబడితే వీడు ఎవడో పిచ్చోళ్ళ ఉన్నాడు అనుకుంటారు, ఆడే చూసేసి వెళ్ళిపోతాడులే అంటారు. అవునా కదా? మన దేవుడు నువ్వు మౌనంగా ఉంటే, నువ్వు చూసుకొని అలా ఉండిపోతే జరగవు నీ కార్యాలు. నిన్నేమీ చేయమని, నువ్వు యుద్ధానికి వెళ్ళమనలేదు, నిన్ను కోట్లాటికి వెళ్ళమనలేదు, వాళ్ళ మీద నువ్వు రేపు వెళ్ళిపోమని చెప్పలేదు. యెహోషాపాతు అంటాడు, రేపు మీరు వెళ్ళి అది తక్కే తెకోవ అరణ్య మార్గం ఉంది నిలిచి కత్తులు తీసి నిలబడండి అని చెప్పాడు. యుద్ధం మీరు చేయొద్దు, మీరు అలా నిలబడండి, నేను ఉన్నాను మీతో అన్నాడు. అంతే. దేవుడు కూడా ఆయనతో వాళ్ళతో వెళ్ళాడు. అలా నిలబడ్డారు. అమ్మోనీలు మోయాబీలు అందరూ ఆయన మీదకి వచ్చారు. వేల వేల సైన్యం వచ్చింది. వాళ్ళు వాళ్ళు పొడుచుకొని చచ్చిపోయారు. వాళ్ళు పోర యుద్ధం చేయలేదు. వాళ్ళు చేసింది కేవలం ప్రార్థన. ఆ రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటి నుంచి మీరు చదివితే అక్కడ యూదా వారికి, యెరూషలేము కాపురస్తులకి, ఇశ్రాయేలు ప్రజలకి వాళ్ళందరికీ పిలుపునిచ్చాడట. పిల్లలేమి, పెద్దలేమి, పిన్నలేమి అందరినీ పిలుపునిచ్చి ఆ క్రొత్త శాల ఎదుట మోకరించి ప్రార్థన చేశారట. వెయ్యి వేల సైన్యం నలుదిక్కుల దండెత్తి వచ్చినప్పుడు యెహోషాపాతుకి భయం కలిగిందట. ఆ ఆ సైన్యం చూసి, ఆ నలుదిక్కు నుంచి వచ్చే సైన్యం చూసి భయం కలిగినప్పుడు ఏం చేయాలో తెలియక దేవుని సన్నిధిలోకి వెళ్ళి తన మనసు నిలిపి సాటింపేసి అందరినీ పిలిచి అక్కడ ప్రార్థన చేశాడు. కరువైనను, తీర్పైనను, ఖడ్గమైనను, వస్త్రహీనతైనను, వ్యాధైనను, తెగులైనను, ఇదిగో ఈ స్థలంలో ప్రార్థించే వారికి ఏది కూడా ఏలుబడి కాకుండా నీ ఎదుట నిలబడి, లేకపోతే నీ ఎదుట మోకరించి నీ వైపు చూసి చేతులు ఇచ్చినప్పుడు వారి ప్రార్థన ఆలకించి తగిన ప్రతిఫలము దయచేయి. మీరు ఆ అధ్యాయం అంతా చదవండి, మీకు అర్థం అవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన మాత్రమే చేస్తారు వాళ్ళు, ఏమీ చేయలే. జయి జయించారు. ఆ దేశంలో నెమ్మది కలిగింది, ఆ ప్రజలకు నెమ్మది కలిగింది. దేవుడు అద్భుతంగా ఆశీర్వాదం ఇచ్చాడు. నీ జీవితంలో కూడా మొదట నెమ్మది ఉండాలి. నెమ్మది ఉండాలంటే నీ మనస్సు క్రీస్తునందు నిలపాలి. భయం ఉంటుంది, భయం ఉన్నా పర్లేదు, ఒకలేదు హఠాత్తుగా వచ్చింది, ఆ భయం వచ్చినా పర్లేదు, కానీ మనసు మాత్రం భయానికి చోటు ఇవ్వకూడదు. క్రీస్తుకు చోటిచ్చి యేసు క్రీస్తునందు నీ మనసు నిలిపితే ఆ భయములన్నిటిలో నుంచి తప్పిస్తాను. హల్లెలూయా.
దావీదును అలాగే తప్పించాడు. తిరిగి మళ్ళా దావీదుకి తన సింహాసనం మీద దేవుని యొక్క రాజ్యములో ఇశ్రాయేలు ప్రజలు పరిపాలించే మరొక అవకాశాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.